ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఎంత పుష్టిగా ఉంది అనేసి. ఏ రాయుడా దాయిడా, వాళ్ళ ఓనర్ తాకపోతా ఉంది ఫ్రెండ్స్ ఇది. దా. చాలా అంటే చాలా పుష్టిగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఇది. మీకోసం నాకు టైం లేకుండా వీడియోలు తీయటం లేదు ఫ్రెండ్స్ వచ్చి వచ్చి. కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉండింది, ఎలా రెడీ అయింది. మీరు ఇంత పాత వీడియోలో చాలా మంది చూసే ఉంటారు. ఇప్పుడు చూడండి దీన్ని ఎంత పుష్టిగా రెడీ అయింది అనేసి. దీని ఓనర్కి చాలా చాలా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. చూడండి అక్కడ వెళ్తున్నారు అశోక్ అనేసి నా ఫ్రెండు. దా. రాయుడా దా దా దా. చాలా కుక్కలు అయితే చాలా ఇట్లా అట్లా సన్నగా డెలివరీ అయినాక సన్నగా అయిపోయి చనిపోయిన కుక్కలు చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ నేను చూసిన వాటిల్లో ఇది ఒక్కటే బతికిండేది. అందులోనూ మీరందరూ కామెంట్లో దీన్ని పాపం కొంచెం పుష్టిగా రెడీ కావాలనేసి ఆ దేవుణ్ణి ప్రార్థించారు. అందుకే చూడండి ఇప్పుడు ఎంత తెంపుగా ఉంది. అసలు అదేనా అనేసి మీకు డౌట్ వస్తుంది, అంత బాగుంది. నాకు కొంచెము టైం కుదరలేదు ఫ్రెండ్స్ వచ్చి వీడియోలు తీయటం వల్ల. నేను ఇప్పుడు ఇక్కడే టీ తాగుదామనేసి టీ తాగేసి నేను కొంచెం కోలారుకు వెళ్ళాలి. అలాగే మీకు చూపించినట్లు అవుతుంది అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. వీడియో తీస్తూ ఉండగా పెద్ద పెద్ద కోతులు వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి ఒక్కోటి. నేనేమైనా వాటిని డిస్టర్బ్ చేశానంటే నన్ను కూడా వేసుకొని తరుముతాయేమో అలా ఉన్నాయి. చూస్తాను చూడండి ఫ్రెండ్స్.
మీకు అందరికీ ఈ వీడియో చూపించాలి అనేసి ఇంతవరకు నేను మీకోసం వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. అలాగే మీరందరూ ఈ కుక్క గురించి ఇంకా బాధపడకండి. ఇదైతే చాలా పుష్టిగా ఉంది చూడండి. ఎప్పుడు ఇక్కడ ఉండేది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఇది, అశోక్ అనేసి కేజీఎఫ్ దగ్గర ఉండేది ఇది మా ఊరు. ఇక్కడ హైవేలోనే ఇది బంగారుపేట రోడ్డు ఫ్రెండ్స్. మీ అందరి కోసం ఈ వీడియో తీసి పెడుతున్నాను. అలాగే మనది వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయింది, సబ్స్క్రైబర్లు కావాలి. దయచేసి చూసేవాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్స్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. దీని పిల్లలు వచ్చేసి వేరే వాళ్ళు ఎత్తుకొని సాక్కుంటూ ఉన్నారు చేనుల తావా. అది కూడా మీకు ఒకరోజు వీడియో తీసి పెడతాను. అక్కడ చూడండి ఫ్రెండ్స్, కోతి ఎక్కడ కూర్చోంది ఇంటి పైకి ఎక్కి. ఇక్కడ సపోటా చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఈ ఓనర్ అశోక్ అనేసి చెప్పాను కదా, ఈ కోతులు పెరుక్కోపోయినా ఏం చేసినా మామిడి చెట్టు ఉంది, ఇవంతా ఉన్నాయి. ఈ సపోటా కాయలంతా కూడా పెరుక్కొని తినేస్తాయి. అయినా అతను ఏం ఫీల్ అవ్వడు. అతనికి ఎందుకంటే మూగజీవాలంటే చాలా ఇష్టం. ఆ బడకలుగా ఉన్న కుక్కని అంత బాగా రెడీ చేశారంటే నిజంగా అందరం అతన్ని అభినందించాలి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో చూపించాలనేసి ఇక్కడ వచ్చి ఈ వీడియో తీశాను. కానీ ఇప్పుడు నాకైతే కొంచెం కాస్త కోలార్లో పని ఉంది ఫ్రెండ్స్, అందువల్ల వెళ్తున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends.